మీకు మన్రో గంగాళాలు అంటే ఏవో తెలుసా నొప్పికి మంత్రం శ్రీవారి పులిహారే ఇంతకీ గంగాళాలు కడుపు నొప్పి పులిహార అంటున్నాను ఏంటి అనుకుంటున్నారా అక్కడికే వస్తున్నానండి తిరుమలలో శ్రీవారికి ప్రతిరోజు నివేదించే నైవేద్యాలు ఇలాంటి గంగాళంలో మాత్రమే ఎందుకు నివేదించబడుతున్నాయి ఈ గంగాళం వెనక ఉన్న కథ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా పద్దెనిమిది వందల ప్రాంతంలో తిరుమలలో దాదాపు శ్రీవారి కైంకర్యాలకు నైవేద్య నివేదనకు భక్తులకు ప్రసాదాల వితరణ కోసం ప్రముఖంగా వెదురు బుట్టలు వాడేవారు అప్పట్లో భక్తులకు హోటల్స్ లేవు కనుక తిరుమలలో భక్తులకు బుట్టలలో ప్రసాదాలు పంచిపెట్టేవారు అవే ఆనాటి భక్తులకు కడుపు నింపేవి అక్కడక్కడ రామానుజా కూటముల ద్వారా కూడా అన్న సంతర్పణ కూడా జరిగిన ఆలయంలో పంచిపెట్టే ప్రసాదాలే ఆనాటి భక్తులకు ప్రధాన ఆహారం పద్దెనిమిది వందల ప్రాంతంలో అప్పటి మద్రాసు ప్రెసిడెన్సీలో పనిచేస్తూ బ్రిటిష్ ప్రభుత్వం వారి ఈస్ట్ ఇండియా కంపెనీలో గవర్నర్గా పనిచేసిన అధికారి పేరు థామస్ మన్రో దక్షిణ భారతదేశము మరియు ప్రముఖంగా రాయలసీమ కంచి ప్రాంతంలో ఆయన ఏలుబడి కింద ఉండేది ఈయన నిక్కచ్చిగా క్రైస్తవ పద్ధతులు పాటించే విదేశీయుడు మన హైందవ సనాతన ధర్మం పట్ల ఎటువంటి గౌరవభావము లేనివాడు ఉద్యోగరీత్యా చాలాసార్లు తిరుమల వచ్చిన ఒక్కసారి కూడా శ్రీవారి దర్శనం చేసుకోకుండా తిరిగి వెళ్ళిపోయేవాడు అప్పట్లో తిరుమలలో భక్తులకు గుడి బయట ప్రసాదాలు పెద్ద మొత్తంలో పంచిపెట్టేవారు అవే వారికి భోజనాలు అప్పట్లో శ్రీవారికి ప్రధాన ప్రసాదంగా పొంగలి పులిహార దద్దోజనం మొదలైన వంటలు సమర్పించేవారు అప్పటికి లడ్డూ ప్రధాన ప్రసాదం కాదు ఆ ప్రసాదాలను భక్తులు ఎంతో భక్తితో అక్కడ నేల మీద కూర్చుని నేరుగా చేతులతో తన్మయుత్తంతో తినడం చూసి థామస్ వన్రోకి ఒక రకమైన అసహ్యం వేసింది స్వతహాగా విదేశీయుడు కావున అలా నేరుగా చేతులతో ప్రసాదాలు తినడం చూసి అది ఆరోగ్యకరమైన పద్ధతి కాదు అని రుచి శుభ్రత లేకుండా అలా అందరూ కలిసి ఒకే దగ్గర నేరుగా ప్రసాదాలు చేతితో తినడం వలన లేనిపోని అంటువ్యాధులు కడుపు నొప్పులు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి అని భావించి మన ఆలయ సంప్రదాయ ప్రసాదాల పట్ల ఒకంత చులకన భావం కలిగిన థామస్ మన్రో వెంటనే తన అధికారం ఉపయోగించి నేరుగా తిరుమలలో భక్తులు శ్రీవారి ప్రసాదాలు తినకుండా ఆదేశాలు ఇచ్చాడు శ్రీవారి లీల ప్రభావంతో ఏ కడుపు నొప్పిని సాకుగా చూపించి ప్రసాదాలు తామస్ మన్రో రద్దు చేశాడో అదే తీవ్రమైన కడుపు నొప్పి ఆయనకు వచ్చి ఎన్ని రకాలుగా వైద్యం చేయించినా తగ్గకుండా అతని ఆరోగ్యం క్షీణించి పూర్తిగా అనారోగ్యంతో మంచం పట్టాడు అనుకోని పరిస్థితులలో అతనికి మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వారి మీద వినలేని భక్తి శ్రద్ధ ఏర్పడింది అతను ఆ ఆలయంకి ఎన్నో కైంకర్యాలకు ధన సహాయం చేసిన ఆయన కడుపు నొప్పి మాత్రం తగ్గక నరక యాతను అనుభవించేవాడు అతనిలో వచ్చిన ఆధ్యాత్మిక పరివర్తనకి సనాతన ధర్మం పట్ల భక్తిని గమనించిన మంత్రాలయ పీఠాధిపతులు ఆయన తిరుమల శ్రీవారి పట్ల ఆయన ప్రసాదాల పట్ల చేసిన ఘోరమైన తప్పును తెలియచేసి శ్రీవారి క్షేత్ర మహిమను వివరించారు శ్రీవారి ప్రసాదాల మహిమ తెలుసుకున్న తామస్ వనరు శ్రీవారి పులిహార నేరుగా తన చేతితో తిన్న వెంటనే కడుపు నొప్పి మటుమాయమైంది తప్పు తెలుసుకున్న తామస్ వనరు శ్రీవారికి కైంకర్యాల కోసం నైవేద్యాల కోసం చాలా గంగాళాలు సమర్పించాడు మరియు తిరుపతి శ్రీవారి భక్తులకు మళ్ళీ మునుపటిలాగా ప్రసాదాలు పంచిపెట్టేలా వాటిని భక్తులు నేరుగా ఆలయం దగ్గరే తినేలా తిరిగి ఉత్తర్వులు ఇచ్చాడు ఎంత పశ్చాత్తాపడినా ఎన్ని గంగాళాలు దేవస్థానానికి సమర్పించినా శ్రీవారి దర్శనానికి మాత్రం నోచుకోలేకపోయాడు మనోవిధతో మంచం పట్టి నేరుగా నీ సేవలో పాల్గొనే అదృష్టం లేదా స్వామి అని ఎన్నో విధాల శ్రీవారిని ప్రార్థిస్తూ పద్దెనిమిది వందల ఇరవై ఏడులో ప్రాణం వదిలాడు అతని భక్తికి మెచ్చిన శ్రీనివాసుడు ఆనాటి నుండి ఈనాటి వరకు తన అన్ని రకాల ప్రసాదాలను కేవలం ఆ గంగాళాలలోనే స్వీకరిస్తున్నాడు ఈ గంగాళాలను ఇప్పటికీ మన్రో గంగాళాలు అనే పేరుతో దేవస్థాన పూజా కైంకర్యాలలో చలామణిలో ఉన్నాయి శ్రీవారి దర్శనానికి నేరుగా నోచుకోకపోయినా ఆయన పేరు మీదే ప్రసాదాల పాత్రలు ఉండేలా శ్రీవారు అతనికి ఎప్పటికీ తరిగిపోని చిరస్థాయి కీర్తిని కలిగించి ఒక రకమైన చిరకీర్తి ప్రసాదించాడు తెలుసుకోవాలన్న శ్రద్ధ భక్తి ఉండాలే కానీ తిరుమలలో పరమాత్మ కూర్చే కాదు ఆ పరమాత్మునికి నివేదించే ప్రసాదాలలోనే కాక ఆ ప్రసాదాల పాత్రల వెనుక కూడా ఎంతో విలువైన ఆధ్యాత్మిక మహిమలు శ్రీవారి లీలలు చరిత్ర కలదు భక్తితో శ్రీనివాసుని తెలుసుకునే ప్రయత్నం చేస్తే తిరుమలగిరిలో అడుగడుగున ప్రతి గడపకి ప్రతి చెట్టుకి ప్రతి ఒక్క చిన్న ప్రదేశం వెనుక ఎంతో తెలుసుకోవాల్సిన ఆధ్యాత్మిక చరిత్ర దాగి ఉంది